ఒరే ఆటగాడ, నోరుంది కదా అని చెప్పి అడ్డు అదుపు లేకుండా పిచ్చి పిచ్చిగా వాగుతావా? నీ తాట తీయడానికే వచ్చాను.
అయ్యో బాబోయ్, అమ్మ బాబోయ్, police గారు police గారు నన్ను వదిలేయండి, నేను క్షమాపణ కూడా చెప్పాను కదా.
నీ దొంగ క్షమాపణలు ఎవరికి కావాలరా? నువ్వు వాగిన వాగుడికి ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి.
హలో హలో యాక్చువల్గా police గారు నేనేమన్నానంటే సీతాదేవి గురించి.
నోర్మోయ్, నువ్వేం మాట్లాడకు. నిన్ను బొక్కలో వేసి మక్కెలిరగదీస్తే గాని నువ్వు దారిలోకి రావు.
అ- అ- అలా కాదు police గారు, నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ని, ఎంతోమంది నన్ను ఇన్స్పిరేషన్గా చేసుకుని ఉన్నారు. ఇప్పుడు మీరు ఇలా లోపలేస్తే నా పరువంతా పోతుంది.
దేశదిమ్మరిలాగా ఈ ప్రపంచమంతా తిరుగుతున్నావని, ఒక చోట కుదురుగా ఉండవని, ఎక్కడో వేరే దేశంలో మొరిగితే నీకేమీ కాదని రెచ్చిపోతున్నావు కదరా.
నిజమే, ఈ రోజు ఈ దేశంలో ఉంటే రేపు ఇంకో దేశంలో ఉంటా, అందుకనే నన్ను ఎవడు పట్టుకుంటాడు అని ప్రతిసారి నోటుకొచ్చిన బూతులు తిట్టిన మాట వాస్తవమే. అది నేను ఒప్పుకుంటాను.
నువ్వు ఒప్పుకోవడం ఏమిటి? నీ నోటి దూల ఏంటో అందరికీ తెలిసింది. సప్త సముద్రాల అవతల ఉన్నా నిన్ను బొక్కలో వేయమని ఆర్డర్స్ వచ్చాయి.
అయ్యి బాబోయ్, తప్పు జరిగిపోయింది. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ అంతా నన్ను అన్ఫాలో కొట్టేస్తున్నారు, లక్షల మంది నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇదే నాకు బాధగా ఉంటే మీరు ఇంకా అరెస్టులని నన్ను బాధ పెట్టకండి.
కర్మ ఎవ్వడిని ఊరికే వదిలిపెట్టదు. ఏదో దేశాలు చూపిస్తున్నావు, మన తెలుగువాడివి కదా అని మన వాళ్ళంతా నీకు సపోర్ట్ చేస్తే ఏమని వాగావురా? ఇండియాలోనే రేపులు జరుగుతాయా? ఇండియా అంతా వరస్ట్ దేశమా? నిన్ను క్షమించకూడదురా, క్షమించకూడదు.
అంటే ఏదో ఆవేశంలో అన్నాను police గారు, నాకు బుద్ధి వచ్చిందని చెప్తున్నాను కదా, ప్లీజ్ ప్లీజ్.
ఆడవాళ్ల గురించి సపోర్టుగా మాట్లాడుతూ శివాజీ వాళ్ళ అమ్మను బండబూతులతో దూషిస్తావా?
అంటే ఆ శివాజీగాడు ఒకసారి నన్ను మా మా మమ్మీ అని చెప్పి ఏదో వాగాడు మా అమ్మ గురించి.
అంటే గతంలో ఉన్న కోపాన్ని పచ్చిబూతులు తిట్టి నీ సైకోయిజాన్ని చూపించావు. జనాలు కూడా నిన్ను, నిన్ను కన్న మీ అమ్మను కూడా ఆవేశంతో తిడుతున్నారా.
మా అమ్మగారిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది, మార్ఫింగ్ చేసి బికినీ ఫోటోలు పెడుతున్నారు. నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది.
అలా చేయడం ముమ్మాటికి తప్పే. ఆ అమ్మ ఎవరికైనా అమ్మే, కానీ నువ్వు నీ నోటిదూల వల్ల ఇంట్లో పరువుగా బ్రతికే ఆడవాళ్లకు కూడా మచ్చ తీసుకొస్తున్నావు.
హలో హలో police గారు, నాకు బుద్ధి వచ్చింది. ఇంక నేను ఎప్పుడు ఆడవాళ్ళ గురించి కానీ హిందూ దేవుళ్ళ గురించి కానీ తప్పుగా మాట్లాడను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించి వదిలేసేయండి.
సమాజంలో కాస్తో కూస్తో మంచిని చెబుతూ సనాతన ధర్మం గురించి, మనుషుల్లో మార్పును గురించి గరికపాటి గారు చక్కని సందేశాలు ఇస్తుంటే పెద్దవాడనే గౌరవం కూడా లేకుండా ఆయన్ని పట్టుకుని అనరాని మాటలంటావా? నిన్ను
నిజంగా బాధపడుతున్నాను. గరికపాటి గారు అంటే నాకు కూడా అభిమానమే, కాకపోతే ఆయన చెప్పిన కొన్ని మాటలు నచ్చక ఏదో అలా అనేశాను.
అసలు నీది నోరా డ్రైనేజీనా? నోరు తెరిస్తే ఆ బూతులేంట్రా? ఇన్ఫ్లుయెన్సర్ అనేవాడు ఎలా ఉండాలి? చిన్నపిల్లల దగ్గర నుంచి మహిళల వరకు అందరూ చూస్తారు కదా, ఏం మాటలు మాట్లాడుతున్నావు?
నా దగ్గర సబ్స్క్రైబర్స్ ఉన్నారు, బ్యాంకులో కోట్ల బ్యాలెన్స్ ఉంది, నా లైఫ్ హ్యాపీగా గడిచిపోతుంది, విదేశీ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నాను అని తల పొగరెక్కి ఏదేదో వాగేశాను సార్.
కాబట్టి ఇప్పుడు నిన్ను వదలకుండా గట్టిగా ట్రీట్మెంట్ ఇచ్చి నీకు పనిష్మెంట్ ఇస్తే తప్ప నువ్వు మళ్ళీ నోరు జారకుండా ఉంటావు. నీలాంటి నోటి దూలగాళ్ళకి వాయి పడితే గాని దారిలోకి రారు.
అ- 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 అలా అనకండి police గారు, నాకు ఏడుపు వస్తుంది. నా అభిమానులు ఇంకా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా నన్ను బండబూతులు తిట్టొద్దనే చెప్తున్నారు.
బెట్టింగ్ యాప్ల పైన పోరాడి మంచి పేరు తెచ్చుకున్నావు. కానీ ఆ పేరంతా నీ నోటి దూల వల్ల మొత్తం పోగొట్టుకున్నావు. ఎవరు ఏం చేయరు, ఏదైనా వాగొచ్చు అనుకుంటున్నావేమో. సమాజం ఒక్కసారి ఎదురు తిరిగితే మహామహా సామ్రాజ్యాలే మట్టి కరుసుకుపోయాయి. నువ్వెంత దేశదిమ్మరిన డాష్ గాడివి. నీకు వాయి గట్టిగా పడుతుంది. పదరా పద.
అమ్మనాయనో, వామ్మో, వాయ్యో, అమ్మో.